ఎంత దారుణం అంటే స్వయంగా రాష్ట్ర హోంశాఖ మంత్రి, అది కూడా మహిళా మంత్రి అనిత గారు వెళితే ఒక హాస్టల్ దగ్గరికి ఆమెకు అక్కడ భోజనం ఎలా ఉందో తిందామని కూర్చుంటే ఆమె తినే భోజనంలోనే బొద్దింక రావడం, ఇది నిజంగా దారుణాతి దారుణం. ఓకే, తర్వాత ఆమె ఇది బొద్దింక కాదు ఏదో వెంట్రుక అని ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశారట. కానీ ఆ వీడియోలు ఎప్పుడైతే బయటకు వచ్చేసినాయో, అందులోకి ఇప్పుడు ఏంటంటే ఈ ఏఐ టెక్నాలజీ వచ్చేసిన తర్వాత నిజంగా అక్కడ బొద్దింకున్న వెంట్రుకో వెంట్రుకున్న బొద్దింకగా మార్చారో అర్థం కాదు. ఆ వీడియోలు మార్ఫింగ్ అని చెప్తారు, ఒకటే మాట, ఏఐ టెక్నాలజీ అంటారు వచ్చిన తర్వాత. అది వాళ్ళ ఇంకా కొన్ని రోజులకి తర్వాత వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళ ఆత్మసాక్షికి తెలియాలని వదిలేయాలి అంతే. అలాగని చెప్పి మన ప్రభుత్వం ఉంది కదా అని చెప్పి తప్పును వెనకేసుకొని రావాల్సిన అవసరం అయితే లేదు కదా. తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్షించాలి. అది వెంట్రుకు వచ్చినా తప్పే, ఏ వెంట్రుకు వస్తే హ్యాపీయా తినేయచ్చా, వెంట్రుకు వచ్చినా తప్పే, బొద్దింకు వచ్చినా తప్పే, ఏదైనా డేంజరే కదా. అక్కడ నిర్లక్ష్యం కనిపిస్తోంది, దాన్ని కవర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అది ప్రభుత్వానికి మచ్చ అనుకుంటే ఎలాగా? అధికారుల పనితీరు అలా ఉంది అని అనుకోవచ్చు కదా. ఓకే, అక్కడ సస్పెండ్ చేశారనుకోండి. ప్రభుత్వ వసతి గృహాల తనిఖీల్లో భాగంగా తమ సొంత నియోజకవర్గంలోని పాయకరావుపేట బీసీ బాలికల గురుకుల కళాశాల హాస్టల్ను హోంమంత్రి వంగలపూడి అనిత సందర్శించారు. విద్యార్థులతో పాటు తాను కూర్చుని భోజనం పెట్టమన్నారు. అంతే, దాంతో ఆమె తినే భోజనంలో ఒక్కసారిగా బొద్దింక ప్రత్యక్షమైంది. దీంతో అనిత ఒక్కసారిగా షాక్ అయ్యారు. తేరుకొని గురుకుల హాస్టల్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను తినే ఆహారంలోనే ఇలా బొద్దింకలు వస్తున్నాయంటే ఇక బాలికలకి ఏం పెడుతున్నారంటూ నిప్పులు జరిగారు అధికారులపై. ఏంటి భోజనం ఇలా ఉంటుందా, ప్రభుత్వ వసతి గృహాల్లో ఇంత నిర్లక్ష్యమా అంటూ మీడియా ముందు కొన్ని డైలాగులు కొట్టారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదని హోంమంత్రి అక్కడ సిబ్బందిని హెచ్చరించారు. ఈ క్రమంలో వసతి గృహంలో సరైన వస్తువులు లేవని, ఆహార మెను సరిగ్గా అమలు కావడం లేదని విద్యార్థులు అనితకు ఫిర్యాదు చేశారు. అయితే తన వీడియో వైరల్ అయి తీవ్ర విమర్శలు రావడంతో నక్కపల్లిలోని తన క్యాంపు కార్యాలయంలో హోంమంత్రి అనిత మీడియా సమావేశం పెట్టి తాను తిన్న భోజనంలో బొద్దింక రాలేదని, చిన్న తల వెంట్రుక వచ్చిందని ఖండించారట. కానీ అది బొద్దింకంటూ వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తున్నారంటూ బుకాయించారట. విద్యార్థులకు మంచి వసతులు కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగానే అన్ని హాస్టళ్లను తనిఖీ చేయాలని అధికారులను ఆదేశించామని వెల్లడించారట. ఏది ఏమైనా ఇక్కడ మళ్ళీ అక్కడ వెంట్రుక వచ్చిందన్నారు, లేదు బొద్దింక కాదన్నారు. ఇప్పుడు మళ్ళీ హోంమంత్రి అనిత సందర్శించిన పాయకరావుపేట బీసీ గురుకుల ఉమెన్స్ కళాశాల హాస్టల్ వార్డెన్ గంగాభవాన్ని తన విధుల పట్ల నిర్లక్ష్యం, విద్యార్థులకు మెనూ పాటించకపోవడం, భోజనంలో నాణ్యత కొరవడడం, విధులు సరిగ్గా నిర్వహించకపోవడం వంటి కారణాలతో ఆమెను సస్పెండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ విజయకృష్ణ ఉత్తర్వులు జారీ చేశారు. మరి అది వెంట్రుకే ఈ బొద్దింక కాదన్నప్పుడు ఎందుకు సస్పెండ్ చేయడం, ఆమెను ఉంచేస్తే అయిపోయేది కదా. మళ్ళీ ఈ లోపల ఈ మాట మార్చడం ఏంటి? ఇదే ఇక్కడ సీరియస్గా యాక్షన్ తీసుకున్నప్పుడు సీరియస్గా ఉంటే అయిపోద్ది. మళ్ళీ అది కాదు తమ్మిని బిమ్మి చేయడం, ఇలా మాట మార్చడం, ఇవన్నీ కాస్తంత ప్రజల్లో చులకనయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ వీడియోలు ఆల్రెడీ బయటకు వచ్చేసినాయి, వైరల్ అయిపోతున్నాయి. ఇప్పుడు మళ్ళీ అంటే ఒక తప్పు చేసి ఒక అబద్ధం చెప్పి మళ్ళీ అబద్ధానికి కప్పుపుచ్చుకోవడం ఇంకో అబద్ధం చెప్పడం అంటే అవుతుందేమో మేబీ ఇలా చేస్తే. ఏది ఏమైనా బొద్దింకొచ్చినా వెంటకొచ్చినా ఏదైనా తప్పే.
ఒక రకంగా హాస్టల్స్లో ఇలాగే ఉంటుంది పనితీరు ఖచ్చితంగా. కానీ సీరియస్గా ఇలాగ ప్రతి హాస్టల్ని తనిఖీ చేస్తే కనుక ఒక్క హోంమంత్రి గారు కాదు, అందరు మంత్రులు ప్రతి తమ తమ నియోజకవర్గాల్లో తనిఖీ చేస్తే హాస్టల్స్ని కొంచెం బాగుపడతాయేమో, పిల్లలకి కొంచెం మంచి భోజనం అందించినట్టు అవుతుంది.